మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి అనేక రకాలైనటువంటి ఇంగ్లీష్ ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది మన యొక్క ఛానల్లో ఉన్నాయి. మీకు ఎలాంటి క్లాస్ కావాలనేటువంటిది కూడా తప్పకుండా మీరు మన యొక్క ఛానల్ కామెంట్ రూపంలో తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలాంటి అన్ని క్లాసులు కూడా ఇంగ్లీష్కి సంబంధించింది ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే టెట్ పరీక్షలపై టీ షార్ట్ స్పెషల్ క్లాసులు యాభై రోజులు రెండు వందల ఎపిసోడ్లు. కాబట్టి ఎవరైతే ఈ సమయంలో మనము మెయిన్గా ఏ టెట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి, అంటే ఇప్పటికే సిలబస్ అనేటువంటిది అయిపోయి రివిజన్లో ఉన్నట్లయితే ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. కానీ మొదటిసారి చూస్తున్నప్పుడు మాత్రము అన్ని సబ్జెక్టులు చూడకండి. మీకు ఏదైతే సబ్జెక్టు హార్డ్గా అనిపిస్తుందో ఆ యొక్క సబ్జెక్టులకు మాత్రమే మీరు చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు ఇంగ్లీష్కి సంబంధించింది కావాలంటే అన్ని క్లాసులు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మన యొక్క ఛానల్లో చూడండి. మీకు హార్డ్గా ఉన్నటువంటి ఇప్పుడు మ్యాథ్స్ కావచ్చు, లేకుంటే సైకాలజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు హార్డ్గా ఉన్నటువంటి క్లాసులు మాత్రం తప్పకుండా టీ షార్ట్లో అనేక క్లాసులు ఉన్నాయి, యూట్యూబ్లో అనేక క్లాసులు ఉన్నాయి. ఒకరిది ఫాలో కావడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి తప్పకుండా టీ షార్ట్ ప్రత్యక్ష ప్రసారాన్ని నేడు సోమవారం పదకొండు గంటల నుంచి ప్రారంభం చేస్తున్నట్టు టీ షార్ట్ ఛానల్ ప్రత్యేక లైవ్ కార్యక్రమం ఉంటుందని, సబ్జెక్టులకు సంబంధించినటువంటి నలుగురు నిపుణులు పాల్గొంటారని, పరీక్షలో ప్రధానంగా ఎదుర్కోబోయే సమస్యలు, సమయపాలన, పరీక్ష రాసే విధానము, జాగ్రత్తలు తీసుకోవాలని జూన్ పదహైదు నుంచి ముప్పై వరకు పదిహేను రోజుల పాటు ప్రభుత్వం నిర్వహించే పరీక్షలపై అభ్యర్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు లైవ్ కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది. దానికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా టెట్ పరీక్షలకు సంబంధించినటువంటి టీ షార్ట్ అరగంట నిడివిగల ప్రత్యేక పాఠ్యాంశాలను సుమారు రెండు వందల ఎపిసోడ్లు సిద్ధం చేసి ప్రసారం చేస్తుందన్నారు. కాబట్టి ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు, అదే రకంగా సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు దీనికి సంబంధించినటువంటి ప్రసారాలు కొనసాగుతాయని, వీటిని వినియోగించుకోవాలని వారు తెలపడం అనేటువంటిది జరిగింది. ఇంకా పది రోజుల్లో ఏపీ సెట్ ఫలితాలు, ముగిసిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష, పరీక్షకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్, హాజరైన విద్యార్థుల వివరాలు ఈ రకంగా ఉన్నాయి మనకు. అదేవిధంగా నీట్ ప్రశాంతము, పరీక్షా కేంద్రాల వద్ద పోలీసు బందోబస్తు, కీసర్లో నీట్ ఎగ్జామ్ సెంటర్లో పేరు మిస్టేక్, అధికారుల నిర్లక్ష్యం వల్లే లేట్ అవుతుందని విద్యార్థుల వాగ్వాదం, పలు చోట్ల ఆలస్యంగా వచ్చిన పలువురు వెనక్కి, కన్నీరు మన్నీరుగా విలపించిన విద్యార్థులు. సో బంగారం అమ్మి లాంగ్ టర్మ్ ఇప్పించాము, కానీ మూడు నిమిషాలు లేట్గా వచ్చినందుకు అక్కడ మనకు అలో చేయలేదనేటువంటిది. అదే రకంగా ఉద్యోగుల పోరుబాట, జూన్ తొమ్మిదిన లక్ష మందితో చలో హైదరాబాద్, ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా, మే పదహైదున నల్ల బ్యాడ్జీలతో నిరసన, సమస్యలు పరిష్కరించకుంటే జూన్ తర్వాత ప్రత్యక్ష ఆందోళన, సామూహిక సెలవులు, పెండన్ వర్క్ టు రూల్, మానవహారాలు, సామూహిక భోజనాలతో నిరసన, ఉద్యోగ జేఏసీ నేతల హెచ్చరిక, కాంగ్రెస్ సర్కారు మోసం చేసిందని ఆగ్రహము. అదే రకంగా ఉద్యోగ జేఏసీ డిమాండ్స్ ఏవేవైతే కావాలని అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫస్ట్ ఏంటంటే హెల్త్ స్కీమ్ అయితే చేయాలి. అసలుకి ఆరోగ్యశ్రీ కార్డుకు ఉన్నటువంటి అర్హతలు ఒక ఉద్యోగికి లేదు. కాబట్టి ఒక ఉద్యోగస్తునికి అసలుకి మీరు అంటే ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఆ వెల్ఫేర్ అమౌంట్ అనేటువంటి తీసుకుంటారు, కానీ వాళ్ళకు ఇప్పటి వరకు చేయకపోవడం అనేటువంటి దారుణం. కనీసం ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా మాకు బెనిఫిట్ జరిగేది అనేటువంటిది అందరి యొక్క అభిప్రాయం. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే త్రీ వన్ సెవెన్ జీవో అనేటువంటిది తప్పకుండా స్థానికత అదనపు పోస్టులు సృష్టించే జీవోను తప్పకుండా అమలు చేయాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. సో ఏది ఏమైనా ఇప్పటి వరకు రిటైర్ ఉద్యోగికి మనకు పెన్షన్ రాలేదు, స్టోన్ బ్రేక్ అనేటువంటిది, బ్రెయిన్ స్ట్రోక్ అనేటువంటిది రావడం అనేటువంటిది ఇవన్నీ చూస్తూ ఉన్నాము. ప్రభుత్వం వాస్తవానికి అవన్నీ కూడా ఓపెన్గా మాట్లాడితే ఈ రకంగా రాదు, తప్పకుండా ఓపెన్గా మాట్లాడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా త్రిపుల్ IT fake నోటిఫికేషన్ గందరగోళానికి గురైన విద్యార్థులు త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలని తల్లిదండ్రులు వినతి. కాబట్టి చాలామంది మనకు కూడా మెసేజ్ చేస్తున్నారు, ఆ త్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి బాసర నోటిఫికేషన్ ఇంకా రాలేదు, వస్తే తప్పకుండా మీకు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను ఇన్ఫర్మేషన్. కాబట్టి మీరు దాని గురించి don't worry. గురుకుల ఎంట్రన్స్ రిజల్ట్ విడుదల, పదమూడు వం పదమూడు వేల నూట ముప్పై మందికి సీట్ల కేటాయింపు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా బీసీ గురుకులాల్లో అడ్మిషన్లు గడువు పెంపు దాదాపు ఈ నెల పదహైదు వరకు దీనికి పొడిగించినట్లు తెలపడం అనేటువంటిది జరిగింది బీసీ గురుకులాలకు సంబంధించింది. సో ఏది ఏమైనా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ న్యూస్. మన ఛానల్లో అనేక క్లాసులు అనేటువంటిది ఫ్రీగా ఉన్నాయి కాబట్టి వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది అడుగుతున్నటువంటిది ఏంటంటే, సార్ మాకు అసలుకి డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది మెయిన్గా ప్రధానంగా ఉన్నటువంటిది. తప్పకుండా జూలైలో ఉండొచ్చు, ఆగస్టు లాస్ట్ వీక్లో మాత్రం ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటిది ఒక రకంగా మనము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఏది ఏమైనా తప్పకుండా టెట్కి సంబంధించింది, డిఎస్సికి సంబంధించినటువంటి ఏపీ మరియు తెలంగాణకు సంబంధ ఏపీలో డిఎస్సి కావచ్చు, తెలంగాణలో టెట్ కావచ్చు, వీటన్నిటికీ అనేక క్లాసులు ఫ్రీ ఉన్నాయి. ఎగ్జామ్ ఏదైతే మనకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫ్రీగా ఉన్నాయి, అవన్నీ కూడా రాయడానికి ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. మన యాప్లో ఉన్నాయి, ఫ్రీ ఎగ్జామ్ వినియోగించుకోండి. అద్భుతమైనటువంటి దానికి ఆ క్వశ్చన్కి ఎందుకు ఆన్సర్ అయిందో సొల్యూషన్ కూడా ఉండడం అనేటువంటిది జరిగింది. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకొని తప్పకుండా మీరు వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.